శ్రీరామ్ శ్రీమతే రామానుజాయ నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. ఓంకారరాముడు, వైకుంఠరాముడు, రామనారాయణుడు అనే విలక్షణ నామత్రయమ విరాజమానుడైన భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి దివ్య సన్నిధిలో వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు కృత్తికా దీపోత్సవం అత్యంత వైభవంగా నిర్వహింపబడుతోంది. ఈ కృత్తికా దీపోత్సవం అంటే ఆగమశాస్త్రంలో తెలుపబడినటువంటి ఉత్సవాల్లో ఈ కృత్తికా దీపోత్సవం ఒకటి. ఇది వృశ్చిక మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ నాడు కృత్తికా దీపోత్సవాన్ని ఆచరించాలి అని పాంచరాత్రాగమ శాస్త్రం తెలుపుతోంది. ఆ విధంగా ఈరోజు వృశ్చిక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి, అందువల్ల ఈరోజు స్వామివారి ఆలయంలో ప్రత్యేకంగా ఈ కృత్తికా దీపోత్సవాన్ని నిర్వహించడం జరుగుతోంది. దాంట్లో భాగంగా నిన్న సాయంకాలం స్వామివారి సన్నిధిలో దీక్షాధారణ, అంకురార్పణ కార్యక్రమాదులన్నీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం అంటే కృత్తికా దీపోత్సవం జరిగే నేటి రోజు ఉదయం స్వామివారికి ప్రత్యేకంగా గోదావరి నది జలాలను తీసుకుని వచ్చి ఉత్తమాధమ స్నపనం అంటారు, అంటే పంచవింశతి కలశ స్థపనం చేయడం నిర్వహించడం జరిగింది. అంటే స్వామివారికి ఆగమశాస్త్రంలో అనేక విధములైనటువంటి స్థపనాలు తెలుపబడి ఉన్నాయి. సహస్ర కలశాభిషేకం నుండి ఏక కలశం దాకా వివిధ రకాల స్థపనాలు మనకి ఆగమశాస్త్రంలో తెలుపబడ్డాయి. అందులో ఒక ఉత్తమ స్నపనానికి చెందినటువంటి స్నపనం ఈ పంచవింశతి కలశాభిషేచనం. ఈ పంచవింశతి కలశ స్థపనం ఈరోజు అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో ప్రత్యేకమైన మంత్రాలతో, మూలమంత్రంతో, అష్టాక్షరి మంత్రంతో, రామమంత్రంతో ప్రత్యేకమైన హోమాదులు నిర్వర్తించిన పిదప ఈరోజు సాయంకాలం పూర్ణాహుతి ఉంటుంది. అయిన పిదప ఆ హోమాగ్ని నుండి ఆ అగ్నిని తీసుకొని ఆ అగ్ని ద్వారా దీపాలను వెలిగించి ఆ దీపాలతో ప్రత్యేకమైనటువంటి మంత్రాలతో ఆ దీపాల యందు స్వామిని ఆవాహన చేసి అర్చించి ఆ దీపాలతో స్వామివారికి నీరాజన కార్యక్రమాన్ని సమర్పించి ఆలయం అంతా కూడా దీపాలతో వెలిగిస్తారు. ఆ విధంగా స్వామి ఆ దీపాలన్నింటినీ సేవిస్తూ ఈరోజు తిరువీధి సేవకి కూడా వెంచేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ కృత్తికా దీపోత్సవంలో పాల్గొన్నట్టయితే భక్తులకు అనేక అనేకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని, అదేవిధంగా ఈరోజు కృత్తికా దీపోత్సవం జరిగే నేటి రోజు ఆలయంలో దీపారాధన చేసినందువల్ల మోక్షం లభిస్తుందని, భువిలో అనేకమైన అంటే మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయని ఆగమశాస్త్రంలో తెలుపబడి ఉంది. ఆ విధంగా ఈరోజు భక్తులు విశేషంగా స్వామివారిని సేవించుకోవడం జరుగుతోంది. సాయంత్రం అత్యంత వైభవంగా ఈ దీపారాధన, దీపోత్సవ కార్యక్రమం సాగుతుంది. జై శ్రీరామ్.
ఐదు నిమిషాలు ఆగరాదు. అది బాబు ఈ పూటేగా, ఆపల సాయంత్రం కదా. సాయంత్రం ఐదు గంటలు. నిత్యపూర్ణత అయిపోయింది అయిపోయింది వాము అయిపోయింది చివరిలో ప్రాయశ్చిత్తం.
ఆ దీపారాధన నుండి వచ్చినటువంటి శాశ్వతమైనటువంటి దీపారాధన వెలిగించినప్పుడు అక్కడ ఆ దానికి ఆ అంతం లేకుండా ఎప్పుడూ వెలుగుతూ ఉండేటువంటి దీపం, ఆ దీపం నుండి అగ్ని తీసుకొచ్చి చేస్తారు. లేదు కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు అరటి మథనం చేసి అలాగ బాలాగ్నిని చేసుకొని అలా చేసేటువంటి పద్ధతులు మనకు ఉన్నాయి. ఆ విధంగా చేసినటువంటి అగ్నితోనే హోమం జరిపిన తర్వాత
కరవాణి చక్షుషా తదా పునఃశంకరధామ్నాం భుజద్వయం త్వదీయమూర్ధానపదం కరిష్యే.
శురాతనం విప్రాసోపి మన్యవో జాగృవాం సస్రం దదే ఆర్యపరమం పదం.
మంత్రేణ దీపాన్ని ప్రజ్వాల్య. మంత్రేణ దీపాన్ని ప్రజ్వాల్య.
ఇక్కడికి వస్తుంది వేడి.
ఏం దహనం అన్నట్టు అది?
చుక్కాసుర దహనం.
ఆ?
ఇప్పుడు పేపర్లో వేయడానికి కూడా.